వరద బాధితుల సహాయార్థం తెలంగాణ ముఖ్యమంత్రి సహాయ నిధికి ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి pawankalyan ఒక కోటి రూపాయల విరాళం అందించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలిసిన A P deputy C M pawankalyan ఈ మేరకు విరాళం చెక్కును అందజేశారు. సహాయ కార్యక్రమాల్లో ప్రభుత్వానికి అండగా నిలిచి ఔదార్యం చాటుకున్న వారికి ముఖ్యమంత్రి కృతజ్ఞతలు తెలిపారు. కృష్ణా జిల్లా బాపులపాడు మండలం రంగయ్యప్పరావుపేట గ్రామంలో వరద బాధితులకు ఏపీయూడబ్ల్యూజే కృష్ణా జిల్లా శాఖ వారు అన్న వితరణ చేశారు. గత తొమ్మిది రోజుల నుంచి బుడమేరు ముంపునకు గురైన రంగయ్య అప్పారావుపేట గ్రామంలో ఉన్న వితరణ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఈ వీడియో కృష్ణా జిల్లా ఉపాధ్యక్షుడు రాజశేఖర్ మాట్లాడుతూ, తాము విలేకరులకి ఇబ్బందులను ఆదుకుంటే మాత్రమే కాదు, ప్రజలకు ఇబ్బంది కలిగినప్పుడల్లా వివిధ రకాల సేవా కార్యక్రమాల ద్వారా సేవ చేస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఏపీయూడబ్ల్యూజే కృష్ణా జిల్లా ఉపాధ్యక్షుడు అట్లూరి రాజశేఖర్ మరియు ఏపీయూడబ్ల్యూజే కృష్ణా జిల్లా ఎలక్ట్రానిక్ మీడియా సంఘ ఉపాధ్యక్షుడు ధనియాల అప్పారావు, అక్కినేని ఫణికుమార్, పరుచూరి రామకృష్ణ, గోవాడ సునీల్ కుమార్, పల్లెకు అంకబాబు మరియు నల్లగంచు శ్రీరామకృష్ణ తదితర విలేకరులు నిర్వహించారు.
సునీల్ కొంచెం పెరగ.
నూట మళ్ళీ మధ్యాహ్నం కూడా రెండు ఒకసారి. రాయలు ఏడ కనపడతలేదు ఏంటి? ఊళ్ళో లేవా?
వచ్చింది రాత్రి వచ్చింది మాయా. అడిగా రాయాలని అడిగితే రాత్రి లేనమ్మ.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనకి జంక్షన్ జర్నలిస్ట్ అసోసియేషన్ అండి,
కాదండి, ఏపీడబ్ల్యూజే
జనవరి
ఏపీ
ఏపీయూడబ్ల్యూజే.
ఏపీయూడబ్ల్యూజే అసోసియేషన్ జర్నలిస్ట్ అసోసియేషన్ వారు ఈరోజు మన కొరకు మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమం చేయడానికి వారు వచ్చి ఉన్నారండి. మన గ్రామం మునిగిపోవడం వల్ల మనకు ఒక పూట ఆతిథ్యం ఇవ్వాలని వారు ఆశపడినారు. వారిని బట్టి మేము సంతోషిస్తున్నాము. ఎన్నో ప్రాంతాల నుండి ఎంతోమంది ఇబ్బందులు పడుతున్నప్పటికి మన గ్రామాన్ని ప్రేమించి వారు ఇంకా సేవా కార్యక్రమాలు ఎంతమందికి చేశారో మనకైతే తెలియదు. అందరూ బట్టి మీకు మిమ్మల్ని కంగ్రాట్ చేస్తున్నాను సార్. మా గ్రామాన్ని ప్రేమించి రామకృష్ణ గారి ద్వారా మా గ్రామానికి వచ్చి మీరు ఈ విధంగా అన్నదాన కార్యక్రమం చేయడం మాకు ఎంతో సంతోషం. మిమ్మల్ని మీ కుటుంబాలను దేవుడు ఎప్పుడు దీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సార్. చిన్న ప్రార్థన చేద్దాం, కళ్ళు మూసుకోండి సార్.
మా.
బుడమేరు వరదల కారణంగా బాపులపాడు మండలం రంగయ్యపారపేట గ్రామం పూర్తిగా నీట మునిగింది. ఈ గ్రామంలోని వరద బాధితులకు ఈరోజు Andhra Pradesh Union of Working Journalist ఆధ్వర్యంలో ఆహారం అందించడం జరిగింది. గ్రామంలోని సుమారు రెండు వందల మందికి ఉదయం అల్పాహారం, మధ్యాహ్నం భోజనం ఏర్పాటు చేయడం జరిగింది. గన్నవరం ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకటరావు గారి స్ఫూర్తితో ఈ కార్యక్రమంలో మనం పాల్గొనడం జరిగింది. అట్లాగే ఈ బాధితులు పడుతున్న ఇబ్బందులు చూసి కొంచెం ఇబ్బంది, వాళ్ళ ఇబ్బందులు, వాళ్ళు పడుతున్న కష్టాలు చూసి ఈ కార్యక్రమం మనం ఏర్పాటు చేశాం. గన్నవరం నియోజకవర్గంలో గతంలో కూడా ఏపీడబ్ల్యూజే ఆధ్వర్యంలో ఎన్నో సేవా కార్యక్రమాలు చేపట్టాం. మెదడువాపు మందులు మందు నివారణ మందులు పంపిణీ, అట్లాగే డెంగీ వ్యాధి రాకుండా మందులు పంపిణీతో పాటు వైద్యశాలలో పళ్ళు, వృద్ధులకు ఆహారం పంపిణీ, అట్లా చాలా సేవా కార్యక్రమాలు చేశాం. ఏపీడబ్ల్యూజే అనేది సేవా కార్యక్రమాలు ఎల్లప్పుడూ ముందుంటుంది. కేవలం జర్నలిస్టుల సమస్యల పరిష్కారమే కాకుండా సేవా కార్యక్రమాల ధ్యేయంగా యూనియన్ ముందుకు సాగుతుంది. ఈ యూనియన్లో సభ్యుడు నాయకత్వం వహిస్తున్నందుకు గర్వపడుతున్నాను.
వర్షాల కారణంగా కొండవాలు ప్రాంతాల్లో ప్రజలకు నష్టం వాటిల్లకుండా చూడాలని భీమిలి ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు అధికారులను ఆదేశించారు. తగరపు వలస సత్యనారాయణ మెట్ట కొండవాలు ప్రాంతాన్ని ఆయన మంగళవారం సందర్శించారు. ఎడతెరిపి లేని వర్షాలు కురుస్తున్నప్పుడు కొండవాలు నుంచి రాళ్లు, మట్టి జారి పడుతున్నందున స్థానికులు వర్షాకాలంలో అప్రమత్తంగా ఉండాలన్నారు. ఇటీవల కురిసిన కుంభవృష్టి సమయంలో ఇరవై ఇళ్ల వారిని ముందు జాగ్రత్తగా తరలించామని తెలిపారు. ఈ ప్రాంతంలో ఉన్న మంచినీటి ట్యాంకుకు పైప్ లైన్లు బిగించి తొందరలోనే ప్రజలకు అందుబాటులోకి తీసుకొస్తామని హామీ ఇచ్చారు. పారిశుద్ధ పరిస్థితి మెరుగుపరచాలన్నారు. నిర్మాణం పూర్తయిన చిట్టివలస రైతు బజార్ను సాధ్యమైనంత త్వరగా వినియోగంలోకి తీసుకురావాలని మార్కెటింగ్ శాఖ అధికారులకు చెప్పారు. డెబ్బై ఎనిమిది లక్షలతో నిర్మించిన రైతు బజార్లో ముప్పై ఆరు స్టాల్స్ ఉన్నాయి. ఇందులో ఇరవై ఏడు రైతులకు, మిగిలినవి సెల్ఫ్ హెల్ప్ గ్రూపులకు, సూపర్ బజార్ తదితరులకు కేటాయిస్తారు.
ఖచ్చితంగా ఇవ్వాల్సింది మనం. అదే మొత్తం అది ఎస్టిమేట్ వేసుకొని మొత్తం ఆ ట్యాంక్ కెపాసిటీ చాలని అన్నారు కాబట్టి కొత్త
విజువల్స్ చేస్తాను.
ఆపేశారు బాబు. రెండు రెండు సంవత్సరాల పాటు ఆపేస్తున్నారు బాబు. ఆహా.
మరి కరెంట్ బిల్ ఎందుకు ఎక్కువ ఏసీ పెట్టావంటే
మరి ఏం చెప్పారు?
ఏసీ పెట్టావా?
మరి కరెంట్ బిల్ మరి తినడానికి ఎలాగొస్తుందండి అసలుకి?
మా ఇద్దరికి.
అది కాదు, ఏసీ పెట్టా కాబట్టి కరెంట్ బిల్ ఎక్కువ వచ్చింది.
ఏసి మా కొడుకు అబ్బాయి వేసుకున్నారు, మరి మాకెలాగా, మాకు తినడానికి ఎలాగ వస్తుంది?
మరి మరి రూల్ పెట్టారు, మరి ఏం చేస్తారు? కరెంట్ బిల్ ఎక్కువ వస్తే తీసేయాలి. ఎప్పటి నుంచి ఆపేశారు ఇది?
అదే రెండు సంవత్సరాలు అవుతుంది.
రెండు వేల పంతొమ్మిది నుంచి అయిపోయిందా?
పల్నాడు జిల్లా నర్సరావుపేట తప్పుడు పనులు చేసి ప్రభుత్వ భూములు ఆక్రమించుకుని జేబులు నింపుకున్న వారు మాత్రమే ప్రభుత్వాన్ని చూసి భయపడుతున్నారని నర్సరావుపేట ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవింద బాబు అన్నారు. రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయినప్పటికీ ప్రజల్లోనే ఉంటూ ప్రజల కోసం పనిచేశాను. తత్ఫలితంగానే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో భారీ మెజార్టీతో నన్ను గెలిపించారు. ఇరవై సంవత్సరాల తర్వాత తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అసెంబ్లీలో అడుగుపెట్టే అవకాశం కల్పించారు. వారి అభిమానాన్ని గౌరవిస్తూ గెలిచిన రోజు నుండి నర్సరావుపేట నియోజకవర్గ అభివృద్ధి కోసం అహర్నిశలు శ్రమిస్తున్నాను. జగన్ రెడ్డి పాలనలో గాలికి వదిలేసిన అభివృద్ధి పనుల్ని పరుగులు పెట్టిస్తున్నాను. మున్సిపల్ సిబ్బందిని, అధికారులను వెంట పెట్టుకుని క్లీన్ నర్సరావుపేట కోసం తప్పిస్తున్నాను. నియోజకవర్గం వ్యాప్తంగా మురుగు కాలువలు శుభ్రం చేసి తాగునీరు, శానిటేషన్ పనులపై ప్రత్యేక దృష్టి పెట్టినట్లు తెలిపారు.
పేటలో అరవింద్ బాబును గెలిపించడం జరిగింది. నేను అందరికి కూడా శిరస్సు వంచి నమస్సుమాలు తెలియజేస్తూ, మరి ఎలక్షన్స్లో గెలిచినప్పటి నుంచి కూడా ఇప్పటికీ దాదాపు వంద రోజులు కావస్తుంది, మూడు నెలలు కావస్తుంది. గెలిచిన తెల్లారి నుంచి కూడా నర్సరావుపేట పట్టణాన్ని సుందరంగా తీర్చిదిద్దటానికి ఏదైతే గడిచిన ఐదేళ్లలో వైసీపీ ప్రభుత్వంలో మరి నర్సరావుపేట పట్టణం కూడా పూర్తిగా అభివృద్ధిలో వెనకబడిపోయిందని తెలుసుకొని మరి గెలిచిన తెల్లారి నుంచే కూడా మున్సిపల్ కమిషనర్ గారిని, మున్సిపల్ అధికారుల్ని, ప్రతి వార్డులో పార్టీ నాయకుల్ని, కార్యకర్తల్ని అందరినీ కూడా తీసుకొని ప్రతి వార్డులో ప్రతి వీధిలో కూడా కాలువలు సిల్ట్ తీయటం జరిగింది, రోడ్లు మరమ్మతులు చేయటం జరిగింది, అదేవిధంగా జంగిల్ కటింగ్ ఇవన్నీ కూడా చేయటం జరిగింది. ఎక్కడ కూడా ప్రజలకు ఇబ్బంది లేకుండా రెండు పూట్ల మంచినీరు సరఫరా చేయటానికి, శానిటరీ మీద దృష్టి పెట్టడం జరిగింది. మరి ఈ కార్యక్రమం దాదాపు మూడు నెలలు చేయడం జరిగింది. దాదాపు నర్సరావుపేట పట్టణం మొత్తం ఎయిటీ ఎనభై శాతం పారిశుద్ధ్య పనులన్నీ కూడా శుభ్రంగా చేయడం జరిగింది. అదేవిధంగా తాత్కాలికంగా మరి విజయవాడ వరదలు రావటం వల్ల శానిటరీ వర్కర్స్ కానీ మరి మున్సిపల్ అధికారులు అందరూ కూడా అక్కడికి వెళ్ళటం వల్ల కొంత గ్యాప్ రావటం జరిగింది. అదేవిధంగా ఈ మూడు నెలలుగా ఒకే జయంతో పోరాటం చేశాము. ఐదేళ్ళు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా ప్రజలకి మరి నాయకుడి మీద నమ్మకం కలగజేశాము. ఫలానా నాయకుడు అరవింద్ బాబు టీడీపీ అభ్యర్థిగా గెలిపించాలి, ఉమ్మడి అభ్యర్థి గెలిపించాలని ప్రజల్లో ఒక చైతన్యం తీసుకురావడం జరిగింది. అదేవిధంగా ఐదేళ్లు కూడా ప్రజల కొరకు ప్రజల కష్ట సుఖాలు పంచుకొని పోరాటం చేయడం జరిగింది. ఇటువంటి కార్యక్రమాల్లో ప్రజలు నన్ను మెచ్చి జాలి దయ చూపించి నన్ను గెలిపించడం జరిగింది. ఇటువంటి కార్యక్రమాల్లో డాక్టర్ కోడెల గారు ఐదుసార్లు గెలిచారు. తర్వాత ఇరవై ఏళ్ల తర్వాత నర్సరావుపేటలో టీడీపీ జెండా, ఉమ్మడి జెండాని ఎగరేయటానికి అవకాశాలు నాకు రావటం జరిగింది. ఇటువంటి కార్యక్రమాల్లో మీడియా మిత్రులు కానీ టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు అందరూ కూడా కలిసికట్టుగా పనిచేసి మరి అరవింద్ బాబుకి ఉమ్మడి అభ్యర్థిగా భారీ మెజార్టీ ఇచ్చి.
ప్రకృతి వైపరీత్యాల నుంచి రాష్ట్రాన్ని కాపాడమంటూ వినాయకుడికి ప్రత్యేక పూజలు చేసిన గుంటూరు పశ్చిమ నియోజకవర్గం శాసనసభ్యురాలు గళ్లా మాధవి వరద ముంపు నుంచి ప్రజలు త్వరగా కోలుకోవాలని ప్రార్థన. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి, ఉప ముఖ్యమంత్రి pawankalyan కు మరింత పరిపాలన శక్తినివ్వాలని వేడుకోలు. ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండేలా దీవించాలని గణనాథుని కోరుకున్న గళ్లా మాధవి శ్రీనివాసరావు తోటలోని అచ్చయ్య డాబా సెంటర్లో శ్రీ బాలా గణేష్ ఫ్రెండ్ సర్కిల్ ఆధ్వర్యంలో జరుగుతున్న అష్టమి గణపతి మహోత్సవాలలో పాల్గొని ప్రత్యేక పూజలు చేసిన గుంటూరు పశ్చిమ నియోజకవర్గం శాసన సభ్యురాలు శ్రీమతి గళ్లా మాధవి, కూటమి నేతలు, భక్తులు.
ఎగువ ప్రాంతాల్లో కురిసిన భారీ వర్షాల వల్ల గోదావరి నదికి వరద వచ్చే అవకాశం ఉన్నందున సహాయక చర్యలకు జిల్లా యంత్రాంగాన్ని సర్వం సన్నద్ధం చేయడం జరిగిందని మీడియాకు తెలిపిన కలెక్టర్, మహారాష్ట్ర శబరి నది పరివాహక ప్రాంతాల్లో భారీగా కురుస్తున్న వర్షాల మూలంగా రానున్న డెబ్బై రెండు గంటలు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, ధవళేశ్వరం బ్యారేజ్ కు పదమూడు లక్షల క్యూసెక్కుల నీరు వదలనున్న నేపథ్యంలో రెండో ప్రమాద హెచ్చరికను జారీ చేసే అవకాశం ఉందన్నారు. కోనసీమ లంక ప్రాంత గ్రామస్తులు అప్రమత్తంగా ఉండాలని, నూటికి నూరు శాతం రక్షణ చర్యలతో జిల్లా యంత్రాంగం ఏర్పాటు చేసిన మోటార్ బోట్ల ద్వారా లైఫ్ జాకెట్లు ధరించి గమ్యస్థానాలకు చేరాలని సూచించారు. అలాగే గణేష్ నిమజ్జనం ఏర్పాట్లపై జిల్లా యంత్రాంగం భద్రతాపరంగా అన్ని చర్యలు చేపట్టిందని, సహాయక పునరావాస కార్యక్రమాలకు జాతీయ విపత్తుల నిర్వహణ సంస్థ బృందాలు జిల్లాకు రానున్నాయని కలెక్టర్ వివరించారు.
ఆ డెసిగ్నేటెడ్ పాయింట్స్లోనే మీరు ఇమ్మర్షన్ చేయాలి. అక్కడ ఎలాంటి సౌకర్యాలు ఏవైతే కావాలనుకుంటున్నారో, క్రెయిన్స్ కావచ్చు, కొంచెం పోలీస్ పర్సనల్, లైఫ్ జాకెట్స్ అవన్నీ కూడా ఇమ్మర్షన్ పాయింట్స్లో పెట్టడం జరుగుతుంది. సచ్ that any eventuality జరగకుండా మీ యొక్క ప్రాణాల విలువ డెఫినెట్గా గణేష్ నిమజ్జనం అనేది ఒక యాక్టివిటీ అందరూ ఎంజాయ్ చేస్తూ చేసుకుంటారు. సో అలాంటి టైంలో ఎలాంటి ఇష్యూస్ లేకుండా, ఎలాంటి ఇన్సిడెంట్ జరగకుండా ఉండడానికి ఈ యాక్టివిటీ తీసుకోవడం జరిగింది. దయచేసి కోఆపరేట్ చేయండి అందరూ, ఎందుకంటే flow level next forty eight అవర్స్లో కొంచెం ఎక్కువ ఉంది. సో డెఫినెట్గా there might be some instances, అవన్నిటిని ప్రివెంట్ చేయడానికి ఇప్పుడు అందరినీ కూడా కోరుతున్నాను, ఎక్కడైతే డెసిగ్నేటెడ్ పాయింట్స్ చేశామో నిమజ్జనం కోసం అక్కడే నిమజ్జనం చేయండి. అండ్ అపార్ట్ ఫ్రమ్ this మనకి మెజారిటీ ఆఫ్ the పీపుల్ని మొబిలైజ్ చేయాల్సిన అవసరం ఫస్ట్ లెవెల్ వార్నింగ్కి లేదండి. సో ఫస్ట్ లెవెల్ వార్నింగ్కి ఓన్లీ వన్ హ్యాబిటేషన్ ఇన్ పెదగంటేపూడి, అందులో ఒక one nought four households, రఫ్లీ three fifty three population ఉంటారు. వాళ్ళ ఒక్కరికే కొంచెం ఇష్యూస్ వస్తాయి. వాళ్ళని ఆల్రెడీ ఎక్కడ రీహాబిటేట్ చేయాలి అదంతా కూడా మ్యాప్ చేయడం జరిగింది. At the same time second level వార్నింగ్కి రఫ్లీ around forty four habitations ఉంటాయి మనకి. ఆ ఫార్టీ ఫోర్ హ్యాబిటేషన్స్లో రఫ్లీ అరౌండ్ ఫార్టీ ఫైవ్ థౌజండ్ పాపులేషన్కి మనం కొంచెం రిలీఫ్ కానీ మెషర్స్ కానీ వాళ్ళకి మూవ్మెంట్ కానీ ఇష్యూస్ వస్తాయి. సో అలా ఫస్ట్ లెవెల్ వార్నింగ్కి ఎన్ని హౌస్ హోల్డ్స్, ఎన్ని మండలాల్లో ఎన్ని హ్యాబిటేషన్లు, సెకండ్ లెవెల్ వార్నింగ్కి ఎన్ని, థర్డ్ లెవెల్ వార్నింగ్కి అన్ని అవన్నీ కూడా మ్యాప్ చేయడం జరిగింది. సో డెఫినెట్గా ఇమ్మీడియట్గా ఆల్రెడీ ప్రివెంటివ్ యాక్షన్ ప్రకారం తీసుకోవడం జరుగుతుంది. అట్ the same time మనకి ఇలాంటి ఫార్టీ ఎయిట్ అవర్స్ తర్వాత కూడా ఎలా ఉంటుందనే సిచ్యువేషన్ ఇంకా మనకు తెలియదు. But right now we are expecting next three days, so forty eight hours and next twenty four hours, seventy two hours కూడా ఎటువంటి ఇష్యూస్ లేకుండా ప్రివెంటివ్ ఆస్పెక్ట్లో డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ తీసుకుంటుంది along with all the departmental officials. So I would request all the public కొంచెం అలర్ట్గా ఉండండి. At the same time I want you to avoid moving across the river. So మీరు ఎక్కడైతే రివర్ని క్రాస్ చేయాల్సిన అవసరం వస్తుందో డెఫినెట్గా మీరు అక్కడ ఉన్న కన్సర్న్ ఫీల్డ్ ఫంక్షనరీస్తో మాట్లాడి motorised country boat along with life.
Visakha జిల్లాలో పశ్చిమ నియోజకవర్గం శ్రీహరిపురం ఎగ్జిబిషన్ గ్రౌండ్ బెల్లం వినాయకుడు ప్రతిష్ఠించడం జరిగింది. ఇది ఎకో ఫ్రెండ్లీ వినాయకుడిని నిర్వాహకులు తెలియజేశారు. ఈ యొక్క వినాయకుడికి రాజస్థాన్ నుంచి ఇరవై టన్నుల బెల్లాన్ని తెప్పించి అనకాపల్లి జిల్లాకు చెందిన శిల్పులతో తయారు చేయించారు. మూడు నెలల క్రితమే ఈ నిర్ణయం తీసుకున్నామని, ప్రపంచంలోనే ఎక్కడ లేని విధంగా డెబ్బై ఐదు అడుగుల విగ్రహాన్ని ప్రతిష్ఠించడం జరిగిందని తెలియజేశారు. విశాఖలో ఉన్న ప్రజలందరూ స్వామివారిని దర్శించుకొని తీర్థ ప్రసాదాలు స్వీకరించాలని కోరుకుంటున్నామని నిర్వాహకులు ట్రస్ట్ అధ్యక్షులు మొల్లి గోవర్ధన్ తెలియజేశారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు గాజువాక డిపోలో లంబోదర ట్రస్ట్ ఆధ్వర్యంలో భారీగా గణనాథుడిని మేము ఏర్పాటు చేసామండి. ఎందుకంటే మేము ఫస్ట్ టైం ఇది ఏర్పాటు చేయడం అండి. ఆ ఫస్ట్ టైమే బెస్ట్ టైం లాగా చేరుకోవాలని చెప్పి ఒక ఎకో ఫ్రెండ్లీ అనే ఒక థీమ్ మీద తీసుకొచ్చామండి. ఇది ఎకో ఫ్రెండ్లీ అంటే ఇప్పుడు మిగతా వినాయకులు కూడా చేస్తున్నారు, పెద్ద పెద్ద వినాయకులు చేస్తున్నారు, చిన్న చిన్న వినాయకులు చేస్తున్నారు. ఈ వినాయకులు నిమజ్జనం చేసే టైము ఆ నిమజ్జనం చేసే నదుల్లో, సముద్రాల్లో ఆ కెమికల్స్ వాడినవి, తర్వాత మన ఇవి సరిగ్గా పెద్ద పెద్దవి అయితే సరిగ్గా నిమజ్జనాలు చేయలేక అలా వదిలేస్తున్నారు. ఇవన్నీ కాకుండా మనం ఏదైనా ఫస్ట్ ఎకో ఫ్రెండ్లీగా చేద్దాం, ఆ ఫస్ట్ టైం చేసేది the best time లాగా రీచ్ అయ్యేలాగా ఒక ఐటెం తీసుకుందాం అనుకున్నాం. ఆ ఐటెం ఏంటి అని ఆలోచిస్తుంటే వినాయకుడికి ఏదైనా ప్రతిష్టంగా ఇష్టమైన ఐటెం అండి అది ఆ బెల్లం. ఆ బెల్లంతో ఆ వినాయకుడిని చేద్దాం అనే ఒక ఆలోచన ఒక త్రీ మంత్స్ నుంచి రీసెర్చ్ చేస్తూ చేస్తూ ఏ బెల్లంతో ఎలా చేస్తే బాగుంటుంది అంటే ఎలా ఉంటుంది ఇది అన్ని రీసెర్చ్ రీసెర్చ్ అంతా చేసి ఒక త్రీ మంత్స్ నుంచి చేస్తూ చేస్తూ ఇప్పుడు మాకు ఆ రాజస్థాన్ బెల్లం తగిలిందండి. రాజస్థాన్ బెల్లంతో ఇదంతా చేయడం జరిగింది. ఇది సుమారు ఇరవై టన్నులతో బెల్లంతో జరిగింది. ఇది సుమారు ముప్పై మన లోకల్ శిల్పులండి, ఇక్కడ అనకాపల్లి శిల్పులే. అనకాపల్లి అంటే ఎక్కడి నుంచో ఎక్కడి నుంచో తీసుకొస్తున్న శిల్పుల్ని ఎందుకు మన దగ్గర ఉన్న కళాకారులను ఎందుకు ప్రోత్సహించకపోవడం? మన దగ్గర ఉన్న కళాకారులు అంటే ఆయన కూడా కొత్తే. అంటే బెల్లం వినాయకుడు అనేది గూగుల్లో సెర్చ్ చేసినా రావట్లే. ఇవాళ మన మన ఇది వల్ల గూగుల్లో సెర్చ్ చేసినా మందే వస్తుంది ఫస్ట్. ఎందుకంటే అంత ఫస్ట్ టైం అనేది అంత బెస్ట్ టైం లాగా రీచ్ అవ్వాలని మా కోరిక. అవి అదేంటంటే ఆయన కూడా రిస్క్ తీసుకుంటున్నారండి మీరు అంటే నేను మీరు రిస్క్ తీసుకుంటానంటే నేను ఎంతవరకైనా పోతాను అంటే ఇప్పుడు అది కూడా నాకు కొత్త అని చెప్పారు. లేదంటే పోతే పోనీయండి, ఎంతవరకు అయితే అవనివ్వండి అని చెప్పి ఆ రిస్క్ తీసుకొని ఇవాళ ఇది అంటే ఇప్పటి వరకు కూడా మాకు అంతా ఇప్పుడు సస్పెన్స్ లోనే వచ్చిందండి. నిన్న ఇవాళ తెల్లవారు వరకు సస్పెన్స్ లోనే ఉంది విగ్రహం మొత్తం. అంటే ఎలా వస్తుంది ఎలా వస్తుంది అనేది కూడా మాకు కూడా సస్పెన్స్. అలాంటిది జనాలు కూడా ఎందుకనే అంతమంది తరలి వచ్చి అంటే బెల్లం వినాయకుడిని ఎలా పెట్టారు అని చెప్పి తెల్లవారి నుంచి కూడా క్రౌడ్ ఆపలేకపోతున్నామండి మేము కూడా.
అంతమంది క్రౌడ్ వస్తున్నారు. చాలా.
విశాఖ జిల్లా గోపాలపట్నంలో కొండ చర్యలు విరిగి పలువురు నివాసికులు ఇబ్బందులకు గురయ్యారు. వారిని పరామర్శించడానికి ఆంధ్రప్రదేశ్ హోంమంత్రి వంగలపూడి అనిత, విశాఖ పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే పీజీవీఆర్ గణబాబు గోపాలపట్నంలో ఉన్న రామకృష్ణ నగర్ కొండవల ప్రాంతాన్ని సందర్శించే తర్వాత రిహాబిలేషన్ సెంటర్లో ఉన్న వాళ్ళని పరామర్శించారు. ఫుడ్, వాటర్ టైంకి వస్తున్నాయా అని అడిగి తెలుసుకున్నారు. వారందరినీ వేరే ప్రాంతాలకు పంపించటమా లేకపోతే ప్రత్యామ్నాయ చర్యలు ఏమున్నాయో చూసి నిర్ణయం తీసుకుంటామన్నారు మంత్రి తెలియజేశారు. మీ గురించి బాబు గారు ఎలా ఉన్నారు అని తెలుసుకొని రమ్మని నన్ను పంపించారు. మీకంతా చంద్రబాబు నాయుడు గారు చూసుకుంటారని భరోసా ఇచ్చారు.
పాటు బయటకు వచ్చి కొంచెం సాయిల్ కూడా లూజ్ సాయిల్ అయ్యి ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం. దీనికి ఎటువంటి శాశ్వత పరిష్కారం ఇవ్వాలి, రిటైనింగ్ వాల్స్ ఎక్కడెక్కడ మనం కట్టాలి, ఈవెన్ ఐరన్ మెసెస్ ఏదైనా మనం చేయగలిగితే ఎలా చేయాలి ఏంటన్నది ఒక సమగ్రమైన నివేదిక తెప్పించుకొని ఈ కొండవాళ్ళ ప్రాంతాల్లో ఉన్న ప్రజలు ఇబ్బంది పడకుండా, ప్రాణ నష్టం జరగకుండా, ఆస్తి నష్టం జరగకుండా చూసుకునే బాధ్యత కూడా గవర్నమెంట్ తీసుకుంటుంది. ఈ విషయమే ఇక్కడ నివేదికను తీసుకుని గౌరవ సీఎం గారికి కూడా సబ్మిట్ చేసి గౌరవ సీఎం గారి ఆదేశాల మేరకు ఇక్కడ ఎవరికి కూడా ఇబ్బంది లేకుండా చూసుకునే బాధ్యత కూడా మేము తీసుకుంటామని మీ అందరికీ కూడా.
పర్మనెంట్గా ఒక ఒక డిపిఆర్ తయారు చేసుకొని వాటిని అన్నింటినీ ప్రొటెక్ట్ చేయడానికి, అంటే ప్రమాదం జరిగిన తర్వాత లేకపోతే ఈ కొండ చర్యలు పడిన తర్వాత మనము మేల్కొనే కంటే ఒక ఒక ప్రపోజల్తో వాటికి అన్నిటికీ శాశ్వత పరిష్కారానికి ఒక ప్రతిపాదన చేస్తే బాగుంటుందని చెప్పి మంత్రి గారికి కూడా చెప్పడం జరిగింది. డెఫినెట్గా ఒక ఒక యాక్టివ్ రోల్ తీసుకొని, ఎందుకంటే ఇక్కడ స్వయంగా ఇప్పటికే విజయవాడలో మనం చూస్తున్న పది రోజులుగా అక్కడ అనేక సహాయ కార్యక్రమాల్లో టోటల్ ముఖ్యమంత్రి గారితో పాటు మంత్రివర్గం కానీ అధికారులు కానీ అందరూ అక్కడ ఉన్నప్పటికీ విశాఖపట్నంలో వచ్చినటువంటి ఈ ఇలాంటి ఉపద్రవం వెంటనే ఇక్కడ కూడా వారిని పంపించడం జరిగింది. వారు కూడా చూసి దీనికి ఒక శాశ్వత పరిష్కారానికి వారు కూడా కృషి చేస్తారని చెప్పారు. అందులో భాగంగా ఈరోజు గోపాలపట్నం రావడం జరిగింది. ఇక్కడే లక్ష్మీనారాయణ ఎఫ్ బ్లాక్ కూడా ఇదే సంఘటన, ఇలా ఈ రకమైనటువంటి పరిస్థితులు కూడా మీ అందరికీ తెలుసు. అక్కడ కూడా అదే పరిస్థితి ఉంది. ఇక్కడే కాదు, ఇప్పుడు మల్కాపురం, శ్రీహరిపురం ఏరియాలో కూడా మనకి ఇలాంటివన్నీ కూడా మనకి ఇప్పుడు తారసపడుతూ ఉంటాయి కొండవాళ్ళ ప్రాంతాలు. కాబట్టి వీటన్నిటికీ ఇదే కాదు, సిటీలో కూడా మీకు కొండ ఎక్కడైతే ఉందో, ఎందుకంటే విశాఖపట్నం ఒక బౌల్ ఏరియా అనే దానికి కారణం చుట్టూ కొండలు ఉండటం.